ఆంధ్రప్రదేశ్లో గతంలో ఎన్నడూ లేని విధంగా దాదాపు 82% పోలింగ్, దాంట్లో అత్యధికంగా మహిళల పోలింగ్ ఎక్కువ జరిగింది. దీనివల్ల మా సంక్షేమ పథకాలందరికీ అన్ని మహిళలకు ఆకర్షించి వాళ్ళు ఓటేసి మమ్మల్ని గెలిపించబోతున్నారంటూ అధికార పక్షం చేస్తున్న వాదనలో వాస్తవం ఎంత ఉందంటారు?
వాస్తవానికి రాష్ట్రంలో మరి 5 సంవత్సరాలు ఎన్ని ఇబ్బందులు పడ్డారో మహిళలందరూ గుర్తించి మరి మీరు ఇచ్చిన 5,000 10,000 గురించి అనుకుంటున్నారేమో, వాళ్ళు నిత్యావసర సరుకులు ఎంత విధంగా పెరిగిందన్నది బడ్జెట్ మరి సాధారణ వ్యక్తులు కానీ ఎంప్లాయీస్ కానీ దాన్ని బట్టి అందరూ క్లారిటీ చేసుకొని మరి 2024 ఎలక్షన్లో మహిళలు ఎవరికి వేయాలన్న ఆలోచన వాళ్ళు కూడా ఉండి ఓట్లు చాలా కసిగా వేశారని మేము తెలియపరుస్తున్నాం.
ఎవరికి వేసారు అనుకోవచ్చు అంటారు? వాళ్ళేమో మాకే అధికారం వస్తుంది అనే ధీమాతో అయితే ఉన్నారు కదా.
దాన్ని బట్టి ఈ ఓటింగ్ పర్సంటేజ్ని బట్టి ప్రజలందరూ ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాడో అన్నదాన్ని ఆలోచన చూసి ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో నుంచి బయటకు వచ్చి ఓటు వేశారని మేము తెలియపరుస్తున్నాం.
మరి ఇక్కడ ఇంకో విషయం చూసుకుంటే 1957 రాష్ట్రం విభజన జరిగిన దగ్గర నుంచి ఇంతవరకు ఎప్పుడూ జరగని పోలింగ్ మొదటిసారి రాష్ట్రంలో జరిగింది. ఎలా ఫీల్ అవుతున్నారు మీరు? మరి
ఈ రోజుల్లో గతంలో జరిగిన ఈ 5 సంవత్సరాల పరిపాలనలో ఏ ఒక్క ఉద్యోగస్తులు కానీ, చదువుకున్న స్టూడెంట్ కానీ, పేద ప్రజలు కానీ అనేకమైన ఇబ్బందులు జరిగినాయి. మరి ఏ ముఖ్యమంత్రి చేయని కూడా మరి ఎస్సీ కార్పొరేషన్ లోన్లు అన్నది కూడా మరి 27 పథకాలు ఏ ఒక్క పథకం తీసేయని ముఖ్యమంత్రి ఉన్నారంటే తీసేసి మరి ఇప్పుడు పరిపాలన చేస్తున్న ముఖ్యమంత్రి అంటే జగన్మోహన్ రెడ్డి. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని ఎస్సీలు కానీ, మైనార్టీలు కానీ, బీసీలు కానీ ప్రతి ఒక్కళ్ళు కసితో వచ్చి ఓట్లు వేశారు. అలాగే ఒక స్టూడెంట్ కానీ మరి ఎన్ఐఆర్ సమస్య కానీ వాళ్ళ హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ అనేక రాష్ట్రాల్లో ఉండి వచ్చి ఓటు వేయాలి, దీనికి పరిష్కారం తెలియపరచాలి అన్న దాని మీద ఓట్లు వేశారని మేము తెలియపరుస్తున్నాం.
మరి ముఖ్యంగా చూస్తే కనుక ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలన్నీ మేము అమలు చేసిన సంక్షేమ పథకాలతో ఆకర్షితులై మాకే అండగా ఉన్నారని చెప్పి అధికార పక్షం చెబుతుంది. నిజంగానే ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలన్నీ నిజంగానే అండగా ఉన్నాయి అనుకోవచ్చు అంటారా?
అండగా ఉన్నాయని మీరు ఎలాగో ఊహించుకున్నారో మరి మీరు గతంలో మీరు ఇచ్చిన హామీలన్నీ ప్రజలందరూ గమనించి దానికి తగ్గ బుద్ధి చెబుతారని అనుకుంటాం. అలాగే మందు కూడా తీసేస్తామని చెప్పి అన్నాడు. ఎలక్షన్కి రావాలంటే నేను ఆ మందు తీసేసి రాష్ట్ర ప్రజల కాడికి వచ్చి ఓటు అడుగుతున్నాడు. మందు బాబులు కూడా దానికి సరైన గుణపాఠం చెబుతారని మేము తెలియపరుస్తున్నాం.
మరి ఇక్కడ చూస్తే కనుక మందుబాబులు అంటున్నారు. మరి గతంలో చూస్తే కనుక మద్యపాన నిషేధం అని చెప్పి మేనిఫెస్టోలో పెట్టిన జగన్మోహన్ రెడ్డి ఈసారి మద్యపానాన్ని దశల వారీగా తగ్గించుకుంటా వస్తామని చెప్పి నవరత్నాలు ప్లస్ అంటూ వదిలిన మేనిఫెస్టోని అసలు ఏమంటారు మరి మీరు?
నవరత్నాలన్న విషయం మరి ఎస్సీ కార్పొరేషన్ లోన్లన్నీ ఆయన కొన్ని వేల కోట్ల రూపాయలు నవరత్నాల కింద వాడుకున్నారని ప్రజలందరూ గమనించి సరైనగా ఆ ఓటు అన్నది బుద్ధి చెప్పారని తెలియపరుస్తున్నాం.
మరి ఇక్కడ ఇంకో మరో ముఖ్యమైన విషయం చూసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు london అయితే వెళ్తున్నాడు రేపు మార్నింగ్. ఎలా చూడాలంటారు ఈ పరిస్థితి? ఎందుకు వెళ్తున్నాడు అంటారు?
రాష్ట్ర ప్రజలు నవ్వుకున్నారు. ఏ విధంగా అంటే మరి వాళ్ళ పిల్లలు ఇద్దరు వచ్చి నేను ఓటేసి వెళ్ళారు, మరి ఇంకా london వెళ్తాను, ప్యారిస్ వెళ్తాను అంటున్నాడు. ఎందు నిమిత్తం వెళ్తున్నాడు? ఓన్లీ ఒక భయపడి ఏం జరుగుద్దో ఓడిపోతా ఉన్న భయంతో మరి కోర్టుకి వెళ్ళి పెట్టుకున్నారు. కోర్టులో కూడా మరి కండిషన్ పెట్టింది సిడి ఆఫీస్ వాళ్ళు ఏమని పెట్టారంటే నువ్వు ప్రతి కాలు మాట్లాడే ప్రతి కాలు మాకు తెలియపరచాలన్నారు. అయినా ఆయన ఏమన్నారు, నాకు ఫోనే లేదన్నారు. ఫోన్ లేకపోతే నీ అనుచరులు ఉన్నారు, నీ అనుచరుల దగ్గర ఉన్న ప్రతి ఫోన్ కూడా మాకు తెలియపరిచి నువ్వు యొక్క స్టేట్మెంట్ పెట్టి వెళ్ళాలని అని అడిగి కోర్టు కూడా అదేవిధంగా తెలియపరిచింది.
అది ఎలా చూడాలంటారు అసలు? ఈయనేమో మరి ఆ పిల్లల్ని కలవాలి అనే సాకు అయితే పిల్లలతో గడపాలని ఉంది అనే మాట అయితే మాట్లాడారు కదా కోర్టులో. మరి పిల్లలు కూడా నిన్న కడప వచ్చి ఓటేశారు. మరి పిల్లలతో గడపడానికి ఇక్కడ టైం సరిపోవట్లేదు అంటారా మరి ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డికి?
ఏంటంటే కావాలని చెప్పి ప్రజలందరూ గమనించి ఈ రాష్ట్రంలో కసితో 82% ఓట్లేశారు. ఆ పర్సంటేజ్ని బట్టి ఓడిపోతున్న భయంతో ఈ ఉన్న కేసులన్నీ తవ్వి మళ్ళీ ఎన్ని విధాలుగా ఏ కేసులు ప్రజలందరినీ ఎన్ని విధాలుగా ఇబ్బంది పెట్టారు, ఎంతమందిని డాక్టర్లను కానీ ఎస్సీలను కానీ ఎన్ని విధాలుగా చంపేసి కొట్టి కేసులు పెట్టించి ఇచ్చేశారు. అవన్నీ భయపడి ఈ కేసులు అన్నవి వస్తాయనే ఇదితో ఆయన భయపడి వెళ్ళాడని మేము తెలియపరుస్తున్నాం.
మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం ఉందంటారా?
మరి తిరిగి వస్తాడో మరి ఏ ఒక్క మరి మరి ఇంతకుముందు గతంలో కొంతమందిని దాక్కొని వెళ్ళిపోయారు. ఆ విధంగా ఈ రాష్ట్రానికి రాకుండా ఏ ఒక్క దేశంలో ఉంటాడో అన్నది ప్రజలందరూ ఆందోళనగా ఉంటున్నారు. మరి ఆంధ్రప్రదేశ్కి వస్తాడో అనే ఆలోచన కూడా మా అందరికీ కలుగుతుంది.
మరి ఇక్కడ ఇంకో విషయం చూసుకుంటే కనుక మొన్నటి వరకు why not 175 అంటూ విర్రవీగిన వైసీపీ నాయకులందరూ గత 2 రోజులుగా ఓటింగ్ పర్సంటేజ్ తెలిసే కొంది ఒక్కొక్కళ్ళు సైలెంట్ అవుతున్నారు. ఎందుకనుకోవచ్చు అంటారు?
ప్రజలు అనేకమైన ఇబ్బందులు పెట్టారని జగన్మోహన్ రెడ్డి తెలిసింది. ఆ విధానాన్ని బట్టి మరి పోలీస్ డిపార్ట్మెంట్ కానీ మరి ఉద్యోగస్తులు కానీ ప్రతి ఒక్కళ్ళు జగన్మోహన్ రెడ్డి ఎన్ని విధాలుగా ఇబ్బంది పెట్టారో ముసలోళ్ళ కాడ నుంచి మరి యూత్ ఉద్యోగస్తులు కూడా దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కళ్ళు మరి ఓట్లన్నీ వేశారని మేము తెలియపరుస్తున్నాం.
మరి ఓవరాల్గా ఏమంటారు ఈసారి? మరి కూటమిదే గెలుపు అంటారా, లేదంటే కనుక సింహం సింగిల్గా వచ్చింది మేము సింహాన్ని గెలిపించామని ప్రజలు అనబోతున్నారు అనుకోవచ్చు అంటారా?
సింగిల్గా వచ్చింది కూటమి అన్నది కాదు. ఇది సాధారణంగా కొన్ని సంవత్సరాల నుంచి ఇదే విధంగా కూటమి కానీ మా ప్రాంతీయ పార్టీలు కలుసుకొని ఓ తాటి మీద నుండి ప్రజలకి ఎక్కడైతే మేలు జరుగుద్దో, ఎక్కడ ప్రజలకు మేలు చేద్దామన్న ఆలోచనతో వీళ్ళందరూ కూటమిగా ఏర్పాటు చేశారు. ఎందుకంటే మరి పవన్ కళ్యాణ్ కానీ మరి చంద్రబాబు నాయుడు గారు కలిసి మద్దతు ఇచ్చారు. మంచి పరిపాలన అందించిన వాళ్ళకి నేను మద్దతు ఇస్తున్నారు. అలాగే మోడీ గారు కూడా మరి చంద్రబాబు నాయుడు గారిని గుర్తించి మరి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఆయన పార్టీ గెలిస్తే తెలుగుదేశం పార్టీ రాష్ట్రం బాగుంటుందని మరి మరి మోడీ గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ కొంతమంది ప్రాంతీయ పార్టీ వాళ్ళు కలుసుకొని బాబు గారు ముఖ్యమంత్రి అయితే రాష్ట్రం బాగుపడుతుందనే ఉద్దేశంతోనే ఈ ప్రజలందరూ 82% ఓటేశారని మేము తెలియపరుస్తున్నాం.
మరి ఇక్కడ ఇంకో ముఖ్య విషయం ఏం చూసుకుంటే కనుక గడిచిన 2 రోజులుగా కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కానీ లేదంటే కొంతమంది జ్యోతిషులు కానీ మరి గంటాపదంగా చెబుతున్నాడు కదా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గెలవబోతున్నారని, మరి అలాంటి వాళ్ళే మరి తెలంగాణ ఫలితాల గురించి కూడా మాట్లాడారు. మరి దాని గురించి ఏం చెబుతారు మరి మీరు?
జ్యోతిష్యులు మరి ముఖ్యంగా జ్యోతిష్యులకి చెప్పే విధంగా ఉంటే వాళ్ళ జీవితాలు కూడా మరి బాగుండాలి కదా. మరి వాళ్ళ జీవితాలు సరిగ్గా ఉంటే వాళ్ళు జ్యోతిష్యం ఎందుకు చెప్పుకుంటారు? వాళ్ళు వేరే విధంగా వెళ్ళేవాళ్ళు. అలాగే ప్రజలు గుర్తించి ప్రజలు ఎవరికి వేయాలి, మంచి పరిపాలన ఉండాలి, ప్రజలు రాష్ట్రం బాగుండాలి, అభివృద్ధి చెందాలి, మరి కంపెనీలు రావాలి, రాజధాని కట్టాలి అనే ఉద్దేశంతో ప్రజలు కసిగా వచ్చి ఓటేశారని మేము తెలియపరుస్తున్నాం.
Thank you.